దేశవ్యాప్తంగా సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ రంగ సంస్థల లోపల దేశవ్యాప్తంగా కార్మిక రంగం మొత్తం కూడా ఇలా ఒకరోజు సమ్మెను విజయవంతం చేయడం జరిగింది మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల ఇలా కార్మిక రంగం అంతా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది మరి ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కారు చౌకగా మరి పెట్టుబడిదారులకు అమ్మడం అదే ఆదాని అంబానీలను ధనవంతులు చేయడానికే ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది మరి ముఖ్యంగా ఇలా విద్యుత్ సంస్థ మీద కూడా కేంద్ర ప్రభుత్వ కనుబడింది మరి ముఖ్యంగా ఇలా రా భారతదేశంలోనే అత్యధిక పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ను ఇలా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుంది మరి గత ఏడు మూడు నెలల నుంచి ఉత్తరప్రదేశ్ విద్యుత్ ఉద్యోగులు మరి కుటుంబ సభ్యులతో సహా మరి ఆందోళన దిగడం జరిగింది ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన మొండి వైఖరిని మార్చుకోకపోతే మరి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు యాభై లక్షల మంది సమ్మె చేస్తే ఈ దేశం అంధాకారం కాక తప్పదు మరి ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం మరి పునరాలోచించి ఈ విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను నిలుపుదలియచేయాలి భారతదేశం లాంటి ఈ దేశంలో మరి పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నటువంటి ఈ దేశంలో మరి విద్యుత్ ప్రైవేటీకరణ అనేది సరియైన విధానం కాదు ఎందుకంటే ఇప్పటికే విద్యుత్ రేట్లు అధికంగా ఉన్నాయి మరి ఇంకా ప్రైవేటీకరణ అయితే మరి సామాన్యులు విద్యుత్ తారింపును భరించే పరిస్థితి ఉండదు అందులో భారతదేశం వ్యవసాయక దేశం కాబట్టి రైతులు ఈ విద్యుత్ భారాన్ని మోయలేరు అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ ప్రైవేటీకరణ చేస్తే మరి ఈ దేశ నిరుద్యోగులకు ప్రభుత్వ సంఘ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు రావు మరి ఈ దేశ పౌరులందరూ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి మరి ఈ దేశ నిరుద్యోగుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరి అదేవిధంగా దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మడం అనేది నిజంగా సిగ్గు చేయటం మరి ప్రభుత్వాలు ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మినాక మరి ప్రభుత్వ పాలన ఎందుకనేది కూడా మేము మరి ప్రశ్నించడం జరుగుతుంది ముఖ్యంగా విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ కనుక చేస్తే మరి వినియోగదారులకు మరి అదేవిధంగా రైతులకు అధిక భారం పడే అవకాశం ఉంది మరి తప్పకుండా తక్షణమే ఈ ప్రభుత్వ రంగ సంస్థ సంస్థల ప్రైవేటీకరణ విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ తక్షణమే ఆఫ్ చేయాలని మరి దేశవ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగులందరూ కూడా ఈరోజు యాభై లక్షల మంది విద్యుత్ ఉద్యోగులు మరి దేశవ్యాప్తంగా సమయం చేయడం జరుగుతుంది మరి తప్పకుండా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి విడినాడి విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణను స్వస్తి చెప్పాలని తెలియజేసుకుంటున్నాం కేంద్ర ప్రభుత్వం ఏదైతే దేశంలో ఉన్న విద్యుత్ సంస్థలను ప్రైవేటు అయితే ఆదాని అమ్మాయిలకు అప్పని ఉద్దేశంతోటి ఉద్దేశంతో ఒక్కొక్క రాష్ట్రాన్ని ప్రైవేట్ ఇస్తుంది ఇప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా మరి రెండు పూర్వాంచల్ అదే దక్షిణాంచలు రెండు విద్యుత్ అయితే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలను కూడా మరి ప్రైవేటు పరం చేసే బిల్లు అనేది కూడా ప్రవేశపెట్టారు అక్కడ ఉన్న ఉద్యోగులపైనే కూడా వాళ్ళందరినీ కూడా అక్రమంగా కేసు బరాయించి డిస్మిస్ చేసిన సందర్భంగా ఇక్కడ ఉన్న అయితే నేషనల్ కోఆర్డినేషన్ కమిటీ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అని ఈ తరపున ఈరోజు తొమ్మిది తార్నాలు దేశవ్యాప్త సమ్మె అనేది ఒకటి ఇచ్చారు దాంట్లో భాగంగా తెలంగాణ టీజీపీ జాక్ తరఫున ఈ రోజు అన్ని సంఘాలు కూడా జెండా అజెండాలను కూడా పక్కన పెట్టి ఈ రోజు ఆ దేశాప్త సమ్మెకు వర్క్ పైకట చేస్తున్నాం ముందు ముందు ఏ అయితే ఈ మోడీ ప్రభుత్వం ఈ బిల్లును కానీ ఇవన్నీ కానీ వెనక్కి తీసుకొని ఈ సంస్థలను ప్రభుత్వ ఆధీనంలో ఉంచాల్సిందిగా కోరుచున్నాం లేని పక్షంలో మరి మేమే విద్యుత్ ఉద్యోగానికి కాకుండా ఇక్కడ ఉన్న రైతులకు వినియోగదారులకు మరి ఆ రేటు భరించలేదు కాబట్టి రైతులను ఏదైతే మన యొక్క ప్రజలను దృష్టిలో పెట్టుకొని మేమందరం కూడా ఇక్కడ ఉన్న ఏదైతే ఎంప్లాయీస్ అందరూ కూడా కుటుంబాలు కూడా రోడ్డున పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఈరోజు మేము కూడా ఈ వర్క్ బ్యాగ్ చేస్తున్నాం ముందు ముందు వాళ్ళు వివరించుకోకపోతే ఈ